Hi friends, welcome to my channel. మీరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు అర్జెంటుగా చీరకి కుచ్చులు కావాలంటే ఈ శారీ అలాగే ఇచ్చిందే. సాయంకాలం ఫంక్షన్కి వెళ్ళాలండి, నాకు శారీ కుచ్చులు కావాలి సాయంకాలానికని అడిగారు. సాయంకాలానికి కుచ్చులు అంటే పూర్తి చేయడం కష్టం కదా, ఇది వెయ్యమంటే వేస్తానని చెప్పాను. వెయ్యమన్నారు, అందుకే వేస్తూ మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇలా వేసుకుంటారు కదా అని చూపిస్తున్నాను. మనం ఈ గుళ్ళు లేసు కనిపించకుండా అడుగు నుంచి కూడా వేసుకోవచ్చు. నేనైతే గోల్డ్ కలర్ బాగుంటుందని పైనుంచి వేశాను. మీరైతే ఒకవేళ లేస్ కనిపించకూడదు అనుకుంటే అడుగు నుంచి పెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఇది పౌటంచు కుడుతున్నాను నేను ఇప్పుడు. పౌటంచు వచ్చేసి మనం మామూలుగా డబుల్ ఫోల్డింగ్ వేసి కుట్టుకుంటాం కదా, ప్రతి శారీకి కుట్టుకుంటాం కదా, అలాగే డబుల్ ఫోల్డింగ్ వేసి నేను రాంగ్ సైడ్కే కుట్టేస్తున్నాను. రాంగ్ సైడ్కి ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసి పౌటంచు మామూలుగా కుట్టేసుకుని మనం ఒకవేళ లేస్ పైకి కనిపించకూడదు అనుకుంటే అడుగు నుంచి లేసు వేసుకోవాలి. అంటే ఓన్లీ గంటలో గుళ్ళు మాత్రమే కనిపించేలాగా వేసుకోవాలి. నేనైతే మాత్రం పైకి లేస్ కనిపించేలాగా మంచి మీద పెట్టి వేసాను. మీకైతే అలా ఇష్టం లేకపోతే అడుగు నుంచి ఇప్పుడు నేను కుడుతున్నాను కదా, రాంగ్ సైడ్కి డబుల్ ఫోల్డ్ చేసి కుడుతున్నాను కదా, ఈ సైడ్ని లేస్ పెట్టుకుని కుట్టేసుకుంటే ఓన్లీ మీకు గుళ్ళును గంటలు మాత్రమే కనిపిస్తాయి, లేసు కనిపించదు. నేనైతే ఇప్పుడు పైన లేస్ పెట్టి పైకే కుడుతున్నాను. ఎలా కుడుతున్నానో చూడండి. ఏ పనైనా సరే మనం తక్కువ ఖర్చుతో సింపుల్గా అయిపోయేలా కూడా ఆలోచించుకోవచ్చు. ఇదైతే మనకే చాలా తక్కువ రేటుతోనే మనం చీరకే కుచ్చులు వేసేసుకోవచ్చు. కుచ్చులు మనం కుట్టించుకోవాలంటే చాలా డబ్బులు తీసుకుంటారు. ఈ కుచ్చులు కుట్టించుకోవాలంటే మనం ఇలాగ గుళ్ళుతో గంటలతో కుట్టించుకోవాలంటే మనం చాలా డబ్బులు అవుతాయి కదా. ఈ లేసు వేసుకుంటే కూడా మనకు ఒకవేళ లేస్ కనిపించకూడదు అనుకుంటే, ఇది నేను ఇప్పుడు పైనుంచి పెట్టి వేస్తున్నాను కదా, మీరు అడుగు నుంచి పెట్టి రాంగ్ సైడ్ పెట్టుకుని లేసు వేసుకుంటే మీకు గుళ్ళు గంటలు మాత్రమే కనిపిస్తాయి, లేసు కనిపించదు. ఇప్పుడు నేనైతే లేసు కనిపించేలాగా రైట్ సైడ్ అంటే మంచి మీద పెట్టి వేస్తున్నాను. మీరైతే ఒకవేళ లేస్ కనిపించకూడదు, గుళ్ళు గంటలో కనిపించాలి అనుకుంటే రాంగ్ సైడ్లో నేను ఇంక ఎలా పెట్టానో అలాగా లేస్ అడుక్కి వెళ్ళిపోయేలాగా పైకి గుళ్ళును గంటలు వచ్చేలాగా పెట్టుకుని కుట్టుకోవచ్చు. అంటే నేను కుడుతున్న కస్టమర్ వచ్చేసి ఇలా లేస్ కనిపించేలాగా వేయమన్నారు, అందుకనేసి నేను పైకి వేసాను. కాకపోతే ఇది అడుక్కి వేసుకుంటే లేస్ కనిపించడం వలన ఇంకా నీట్గా ఉంటుంది మీకు. ఈ శారీకి 5 నిమిషాల్లో 60 రూపాయలతో చాలా అంటే చాలా ఈజీగా ఇలాగా చీర కుచ్చులు మనం రెడీ చేసేసుకోవచ్చు. చూడండి.
ఇలాగా చాలా అంటే చాలా ఈజీగా మనం అంచు కుట్టుకున్నంత సేపట్లో ఇలా చీరకే కుచ్చులు రెడీ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి లేసు. ఇది కూడా రేటు ఎక్కువ రేటు ఏమీ ఉండదు. మీటర్ 60 రూపాయలు 70 రూపాయలు ఉంటుంది. ఇలాంటి లేస్ తీసుకుంటే మనం అప్పటికప్పుడు అర్జెంటుగా ఎవరన్నా కుచ్చులు కావాలి అంటే ఇది వేయడానికి బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా ఈజీగా మనం అంచు కుట్టుకున్నంత టైంలో ఇదిగో ఇలాగా చాలా నీట్గా కుచ్చులు తయారు చేసేసుకోవచ్చు. ఇదిగో కుచ్చులు వేసుకున్నట్టు, కుచ్చులు మనం సొంతంగా తయారు చేసుకున్నట్టే ఇవి ఉంటాయి అన్నమాట. ఈ లేస్ వచ్చేసి ఇది మీటర్ వచ్చేసి 60 రూపాయలు కానీ 70 రూపాయలు కానీ పడుద్ది. అంటే ఏరియాని బట్టి రేటు పడుద్ది. ఇలా చాలా అంటే చాలా ఈజీగా ఇలా చూడండి కుచ్చులు ఎంత అందంగా మనం కుట్టుకున్న దానికన్నా కూడా చాలా అంటే చాలా నీట్గా చీర కుచ్చులు మనం ఇలాగా ఈజీగా అంచు కుట్టుకున్నంత టైంలో కుట్టాను చూసారు కదా మీరు. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. మంచి చీరలకి చీర కుచ్చులు ఉంటేనే బాగుంటుంది కదా. ఈ శారీకి అనాక ఫంక్షన్కి వెళ్ళడానికి కుట్టమన్నారు. అప్పటికప్పుడు అంటే మనకు కుచ్చులు కుట్టుకోవడానికి టైం సరిపోదు కదా, దాని గురించి నేను లేస్ వేసాను. మీకు కూడా ఉపయోగపడుద్ది అనేసి వీడియో తీసాను ఫ్రెండ్స్.
ఈ చీర కుచ్చులు వచ్చేసి మనం కుట్టుకున్న దానికన్నా కూడా చాలా నీట్గా చాలా అందంగా ఉంటాయి. చాలా బాగుంది కదా. శారీ కూడా ఎక్కువ రేట్ శారీకి వేసాను నేను. మంచి శారీకే నేను ఈ చీర కుచ్చులు వేసాను. చూడండి ఎంత నీట్గా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.